Hello hi welcome back to our channel it's Radha Gopalam. ఎలా ఉన్నారు అందరూ, బాగున్నారా? రోజు వీడియోలో నేను మీకు మెంతికూర పులావ్ ఎలా తయారు చేయాలో చూపించబోతున్నాను. ఈ మెంతికూర పులావ్ మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ నుంచి రాత్రి డిన్నర్ వరకు ఎందులోకైనా చాలా బాగుంటుంది. తొందరగా కూడా అయిపోతుంది అనమాట లంచ్ బాక్స్లోకి అయితే. ఈ మెంతికూర పులావ్కి ఎక్కువ మసాలాలు కూడా అవసరం లేదు, మైల్డ్ ఫ్లేవర్గా ఉంటేనే చాలా బాగుంటుంది టేస్ట్. నేనైతే లంచ్ బాక్స్లో ప్రిపేర్ చేశాను. మెంతికూర పులావ్ ఎలా తయారు చేయాలో చూసేద్దాం. అంతకన్నా ముందుగా కొత్త వాళ్ళు ఎవరైనా మన ఛానల్ చూస్తుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, సపోర్ట్ చేయండి. అలాగే నా ఛానల్లో వన్ కే సబ్స్క్రైబర్స్ క్రాస్ అయిందనమాట. నా ఛానల్ని వన్ కే సబ్స్క్రైబర్స్ వరకు తీసుకెళ్లిన ప్రతి ఒక్కరికి చాలా చాలా thank you. Friends అవ్వచ్చు, ఫ్యామిలీ మెంబర్స్ కావచ్చు, వెల్విషర్స్ అవ్వచ్చు, కొత్తగా యాడ్ అయిన యూట్యూబ్ ఫ్యామిలీ మెంబర్స్ కావచ్చు, ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. వీడియో అయితే లాస్ట్ వరకు స్కిప్ చేయకుండా చూడండి. నెక్స్ట్ ఇక్కడ వీడియోలోకి వెళ్ళిపోదాం. ఇక్కడ నేను నార్మల్గా యూస్ చేసే రైసే తీసుకుంటున్నాను. ఒక గ్లాస్ తీసుకుంటున్నాను. ఒక గ్లాస్ వచ్చేసి టూ ఫిఫ్టీ గ్రామ్స్ ఉంటుంది. ఇప్పుడు ఈ బియ్యాన్ని శుభ్రంగా కడిగేసి నానబెట్టుకోవాలి. బియ్యాన్ని ఇలా నానబెట్టి వండుకోవడం వలన చల్లారిన తర్వాత కూడా మెత్తగానే ఉంటుందన్నమాట. ఇక్కడ నార్మల్ రైస్ బదులుగా మీరు బాస్మతి రైస్ కానీ జీరా రైస్ కానీ యూస్ చేసుకోవచ్చు. కాకపోతే నార్మల్ రైస్ యూస్ చేస్తే చల్లారిన తర్వాత కూడా టేస్ట్ అనేది బాగుంటుంది, వెగుట అనేది లేకుండా ఉంటుంది అనమాట. నెక్స్ట్ అయితే నేను ఇక్కడ మెంతికూర తీసుకొని కడిగేసి పెట్టుకున్నాను అనమాట. మెంతికూర ఇక్కడ నేను ఒక పెద్ద కట్టలో నుంచి సగం కన్నా కొంచెం తక్కువ తీసుకున్నాను అనమాట. మెంతికూర ఎక్కువ అయితే కొంచెం చేదు వస్తుంది కాబట్టి ఇప్పుడు ఒక కేజీ రైస్ అంటే ఒక పెద్ద కట్ట మెంతికూర అనమాట. ఇంక ఇప్పుడు పావు కేజీ అంటే అందులో వన్ బై ఫోర్త్ కానీ కొద్దిగా ఎక్కువ కానీ తీసుకొని శుభ్రంగా కడిగేసేసి ఇలా సన్నగా కట్ చేసుకోవాలి. మరీ సన్నగా అవసరం లేదు, ఒక ఆకు రెండుగా కట్ అయితే చాలన్నమాట. ఆకును కట్ చేసుకున్న తర్వాత దీన్ని కూడా తీసి పక్కన పెట్టేసుకోవాలి. ఇలా సన్నగా కట్ చేసుకోవాలన్నమాట. తర్వాత ఒక చిన్న మిక్సీ జార్లోకి ఒక పది వెల్లుల్లి రెబ్బలు, ఒక చిన్న అల్లం ముక్క, కారానికి సరిపడ్డా పచ్చిమిరపకాయలు, నేను ఇక్కడ నాలుగు పచ్చిమిరపకాయలు వేసుకున్నాను. ఎవరు తినే కారాన్ని బట్టి వాళ్ళు వేసుకోవచ్చు. అందులోనే పచ్చి కొబ్బరి ముక్కలు ఇక్కడ వీడియోలో చూపించినన్ని సరిపోతుందన్నమాట. తర్వాత కొద్దిగా పుదీనా, కొద్దిగా కొత్తిమీర వేసుకొని, కొద్దిగా నీళ్లు కూడా వేసుకొని దీన్ని మెత్తటి పేస్ట్ లాగా చేసుకోవాలి. ఇలా మెత్తటి పేస్ట్ లాగా చేసుకున్నాం కదా, దీన్ని కూడా ఇప్పుడు పక్కన పెట్టేసేసుకొని ఒక పెద్ద ఎర్రగడ్డ కట్ చేసుకున్నాను. పావు కేజీ బియ్యం కాబట్టి ఒక పెద్ద ఎర్రగడ్డ అయితే సరిపోతుంది. ఇప్పుడు పలావ్ కావాల్సినవన్నీ సిద్ధం చేసుకున్నాం కదా. తర్వాత స్టవ్ వెలిగించి ఒక చిన్న కుక్కర్ పెట్టేసుకొని అందులో రెండు స్పూన్ల వరకు నార్మల్ ఆయిల్, అర్ధ స్పూన్ వరకు నెయ్యి వేసుకోవాలి. తర్వాత బిర్యానీ ఆకులు, మసాలా దినుసులు అన్నీ కూడా వేసుకోవాలి. ఇక్కడ మనం పౌడర్లు ఏమి వేయట్లేదు కాబట్టి వేసిన మసాలా దినుసులే కొద్ది కొద్ది ఎక్కువ వేసుకుంటే సరిపోతుంది. తర్వాత కొన్ని జీడిపప్పులు వేసి ఇవన్నీ వేగిన తర్వాత కట్ చేసుకున్న ఎర్రగడ్డలు కూడా వేసి వేయించుకోవాలి. ఈ ఎర్రగడ్డలు ఎర్రగా వేగేంత వరకు వేయించుకోవాలి. ఇది ఇప్పుడు ఎర్రగా వేగింది కదా, ఇప్పుడు మనం రుబ్బుకున్న మసాలా పేస్ట్ని అయితే వేసుకోవాలి. మసాలా పేస్ట్ వేసుకున్న తర్వాత ఈ మసాలా పేస్ట్ సగం వేగేంత వరకు వేగించుకోవాలి.
ఇప్పుడు ఇదైతే సగం వేగింది కదా, ఇప్పుడు సన్నగా కట్ చేసుకున్న టమాటో వేసుకోవాలి. ఇక్కడ టమాటో వచ్చి నేను ఒకటి తీసుకున్నాను.
ఇవి
టమాటోలు కూడా వేసుకున్న తర్వాత ఒకసారి బాగా కలబెట్టేసేసుకొని అందులోనే నేను ఇక్కడ పచ్చి బఠానీ వేస్తున్నాను. బఠానీ ఆప్షనల్ అండి. బఠానీ బదులుగా మీరు పచ్చి అనపగింజలైనా వేసుకోవచ్చు, లేదా కాబూలీ చెన్నా వేసుకోవచ్చు. డబల్ బీన్స్ కూడా నానబెట్టి వేసుకోవచ్చు అనమాట. వేయకపోయినా కూడా పర్వాలేదు, వేస్తే బాగుంటుంది. ఇందులోకి కొద్దిగా ఉప్పు కూడా వేసి ఒకసారి బాగా కలబెట్టేసేసుకొని మూత పెట్టేసి టమాటో మెత్తబడేంత వరకు మగ్గించుకుంటే సరిపోతుంది. అయితే టమాటో మగ్గిపోయిందనమాట. కొద్దిగా ఆయిల్ కూడా రిలీజ్ అవుతుంది. ఇప్పుడు ఇందులోకి కొద్దిగా పసుపు, అలాగే సన్నగా కట్ చేసుకున్న మెంతికూర వేసి బాగా కలబెట్టుకోవాలి. ఈ మెంతికూర బాగా మగ్గాలన్నమాట. మెంతికూర బాగా మగ్గి ఆయిల్ అనేది రిలీజ్ అయ్యే వరకు వేయించుకోవాలి. ఇప్పుడు చూస్తే ఇక్కడ మీకు మెంతికూర బాగా వేగిపోయింది, ప్లస్ ఆయిల్ కూడా రిలీజ్ అయింది. ఇప్పుడు ఇందులోకి నానబెట్టి పెట్టుకున్న బియ్యం వేసుకోవాలి. బియ్యం వేసుకున్న తర్వాత ఒకసారి కలబెట్టుకోవాలి. ఎక్కువగా కలబెట్టకండి, బియ్యం నానబెట్టాం కాబట్టి విరిగిపోతుంది అనమాట ఎక్కువగా కలబెడితే. ఇప్పుడు ఒక గ్లాసుకి రెండు గ్లాసుల నీళ్లు వేసుకోవాలన్నమాట. నేను ఇక్కడ వేడి నీళ్ళు పెట్టేసుకున్నాను పక్కన. ఒక గ్లాసు బియ్యంకి రెండు గ్లాసులు వేసుకోవాలి. నానబెట్టినా కూడా మనం ఇక్కడ రెండు గ్లాసులు వేసుకోవాలన్నమాట. అదే బాస్మతి రైస్ అయితే ఇంకా కొద్దిగా తక్కువ వేసుకోవాలి. తర్వాత ఇది నీళ్ళు వేసుకున్న తర్వాత మొత్తం కలబెట్టేసేసుకొని ఉప్పు కూడా ఒకసారి చెక్ చేసుకొని చాలకపోతే వేసుకొని మూత పెట్టేసుకోవాలి. ఇక్కడ నేను కుక్కర్కి వెయిట్ అయితే ఇప్పుడే పెట్టట్లేదు అనమాట. ఆవిరి వచ్చినప్పుడు వెయిట్ పెడితే ఒక విజిల్ వస్తే సరిపోతుంది. నేను ఇక్కడ రైతా చేసేసుకుంటున్నాను. సన్నగా కట్ చేసుకున్న ఎర్రగడ్డలు, సన్నగా తురుముకున్న క్యారెట్, అలాగే కొత్తిమీర కూడా వేసేసుకొని కొద్దిగా ఉప్పు కూడా వేసేసుకొని మొత్తం కలబెట్టేసుకొని తర్వాత తగినంత పెరుగు వేసేసుకుంటే రైతా రెడీ అయిపోతుంది. ఇది కూడా అలాగే కూడా మనం తినచ్చు అనమాట. మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ లాగా చాలా బాగుంటుంది. సో ఇక్కడ రైతా అయితే రెడీ అయిపోయింది. నెక్స్ట్ ఇక్కడ కుక్కర్ దగ్గరికి వచ్చేద్దాం. కుక్కర్ అయితే ఇక్కడ పైన ఆవిరి వస్తుంది. మీకు విజిల్ పెట్టి చూపిస్తాను చూడండి. ఇప్పుడు సౌండ్ వస్తుంది కదా, ఇలా ఆవిరి పైకి వచ్చినప్పుడు వెయిట్ పెడితే ఒక విజిల్ వస్తే కరెక్ట్గా సరిపోతుంది అనమాట. ఇలా ఒక విజిల్ రావాలి. ఇలా విజిల్ వచ్చిన వెంటనే మనం స్టవ్ ఆఫ్ చేసుకుంటే కరెక్ట్గా సరిపోతుంది. ఇది చల్లారే లోపల నేనైతే నా మార్నింగ్ టీని ఎంజాయ్ చేసేస్తాను. మసాలా టీ అనమాట. ఎంతమందికి ఈ మసాలా టీ కావాలో చెప్తే నేనైతే రెసిపీ చూపిస్తాను. రెసిపీ కావాలనుకున్న వాళ్ళు కామెంట్ చేయండి. తర్వాత ఇక్కడైతే ఈ టీ తాగే లోపల ఇక్కడ కుక్కర్ కూడా చల్లారిపోయింది. చూసారు కదా, మెంతే పలావ్ రెడీ అయిపోయింది. నేను ఇక్కడ పైన బిర్యానీ ఆకు మసాలా దినుసులు వేసాం కదా, అవన్నీ పైకి తేలుతాయి అన్నమాట.
అవన్నీ తీసేస్తాను, తినేటప్పుడు నోటికి తగలకుండా ఉంటుంది. లంచ్ బాక్సులకి పిల్లలకి పంపిస్తాం కదా, అప్పుడు వాళ్ళు వేరుకొని తినే పని ఉంటుంది అనమాట. తర్వాత పలావ్ కలబెట్టేటప్పుడు మెల్లగా కలబెట్టుకోండి సైడ్ నుంచి, చాలా బాగుంటుంది అనమాట. చూస్తున్నారు కదా, కలర్ఫుల్గా మెంతియా పులావ్ టేస్టీ టేస్టీగా రెడీ అయిపోయింది. లంచ్ బాక్స్ అయినా కావచ్చు, లంచ్ అండ్ డిన్నర్ బ్రేక్ఫాస్ట్లోకి అయినా కూడా చాలా బాగుంటుంది. నేనైతే ఈ రోజు మార్నింగ్ లంచ్ బాక్స్ కోసం మా హస్బెండ్ కోసం రెడీ చేశాను. సో మీకు కూడా నేను చేసిన ఈ మెంతియా పులావ్ నచ్చినట్లయితే కనుక ఒకసారి మీరు కూడా ట్రై చేసి చూడండి, చాలా బాగుంటుంది. ఇక్కడ ఎక్కువ మసాలాలు కూడా వాడలేదు కాబట్టి మైల్డ్ ఫ్లేవర్తో చాలా రుచిగా ఉంటుంది.
ఉంటుంది.
తప్పకుండా ఒకసారి ట్రై చేసి చూడండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే కనుక లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అలాగే మరిన్ని మంచి రెసిపీస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ పైన ప్రెస్ చేస్తే ఆల్ అనే ఆప్షన్ వస్తుంది. ఆల్ అనే ఆప్షన్ పైన ప్రెస్ చేస్తారంటే నేను ఎప్పుడు వీడియో అప్లోడ్ చేసినా వెంటనే మీకు నోటిఫికేషన్ వస్తుంది. Thanks for watching.